హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం చికెన్ 65 ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టెంప్టింగ్గా ఉంది. సో రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే ఈజీగా చికెన్ 65 ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. చాలా సింపుల్, ఈజీ ప్రాసెస్. సో రెస్టారెంట్స్కి వెళ్ళే బదులు ఇంట్లోనే తక్కువ ఖర్చుతో టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ అదే ఫ్లేవర్ టేస్ట్ వస్తుందన్నమాట. సో పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి. రెస్టారెంట్స్కి పొమ్మన్నా కూడా పోరు, ఇంట్లోనే తింటారనమాట. సో అందుకనే నేను ఈరోజు చికెన్ 65 ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో నేను ఇక్కడ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటేనే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. సో అందుకనే కట్ చేసుకున్నాక ఓ 2-3 టైమ్స్ బాగా వాష్ చేసాము. తర్వాత ఇప్పుడు కొద్దిగా పెరుగు వేయాలన్నమాట ఇందులోకి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ వరకు చికెన్ ఉందండి. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, ఎలా వస్తుందో ఏమో అని కొద్ది క్వాంటిటీతోనే ట్రై చేశాను, బట్ టేస్టీగా వచ్చింది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి అప్పుడప్పుడు దంచేసానండి, టేస్ట్ బాగుంటుందని. తర్వాత కొద్ది కారం పొడి మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు వేసుకోండి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రెష్గా కడుక్కున్న కొత్తిమీర కూడా కట్ చేసి ఇలా వేసేసేయండి. తర్వాత నేను ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే పిల్లలకి టేస్ట్తో పాటు కలర్ కూడా అట్రాక్టివ్గా కనిపించాలని వేస్తున్నా. ఆ ఫుడ్ కలర్ ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేశాను. సో స్పూన్తో మిక్స్ చేయడానికంటే చేత్తోనే బెటర్ అని చేత్తోనే బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇదంతా బాగా మిక్స్ చేసి మ్యారినేట్ చేయండి. వీలైనంత ఎక్కువసేపు మ్యారినేట్ చేస్తే మన చికెన్ 65 అనేది టేస్టీగా ఉంటుంది. చికెన్ వరకు మనం ఎంతసేపు మ్యారినేట్ చేస్తే ఆ టేస్ట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. సో అందుకనే మీకు వీలైనంతసేపు మినిమం అయితే 2 అవర్స్ అయితే మ్యారినేట్ చేయండి. సో చూడండి, స్పైసెస్ అన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టాయన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 2 అవర్స్ అన్న మ్యారినేట్ చేసేద్దాము. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, అప్పుడే మనకు ఉప్పు కారాలు అనేది బాగా పడుతుంది. పెద్ద పీసులు అనుకోండి లోపల ఉప్పు కారం సరిగ్గా దిగక సరిగ్గా పట్టవన్నమాట. సో అందుకనే నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా. 2 అవర్స్ తర్వాత చూద్దాం. సో చూడండి, బాగా ఊరిపోయింది, నానిపోయింది కూడా. తర్వాత ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేయడానికంటే ముందు అప్పుడు మనం బియ్యపిండి వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోకండి, జస్ట్ మనకి ముక్కకి పైన కోటింగ్ లాగా రావాలంతే. మళ్ళీ బియ్యపిండి ఎక్కువ వేసుకున్నా మనకి చికెన్ తిన్న ఫీలింగ్ రాదు. సో అందుకనే జస్ట్ కోట్ అయ్యేటట్టు ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేద్దాము. సో మ్యారినేట్ చేసిన తర్వాత పిండి వేసుకోండి, అప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. క్రిస్పీగా కూడా వస్తాయి అప్పుడప్పుడు మ్యారినేట్ చేసుకున్న తర్వాత బియ్య పిండి వేస్తే. సో చూడండి, లైట్గా కోటింగ్ లాగా వచ్చింది కదా, ఇట్లా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువగా వేసుకోకండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ వేసిన తర్వాత ఈ పీసెస్ ఒక్కొక్కటిగా అందులోకి వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత, సో చూడండి ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ని ఒక్కొక్క పీస్గా ఇలా సపరేట్ సపరేట్గా వేయండి. అండ్ బాగా రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో డైరెక్ట్గా ఇలా చేసుకొని తినేసేయచ్చండి. సో తర్వాత మళ్ళీ నేను కొద్దిగా టాస్ చేస్తాను. సో ఇలాగైనా చేసుకోవచ్చు అనమాట. సో చూడండి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ కొన్ని చికెన్ రెసిపీస్ ఉన్నాయండి, ట్రై చేసి ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూడండి చికెన్ చూస్తుంటేనే ఇలాగే తినేయాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా ట్రై చేసి నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయ్యి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసి మిగతా చికెన్ కూడా మొత్తము ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఫ్రై చేసేసుకున్న తర్వాత అప్పుడు మనము తర్వాత ప్రాసెస్ అనేది చెప్తాను. సో మా పిల్లలైతే ఇలా డీప్ ఫ్రై చేస్తున్నప్పుడే సగం ఖాళీ చేసేసారండి, అంత టేస్టీగా ఉన్నాయి ఇవి. సో టాస్ చేసేంత వరకు కూడా వెయిట్ చేయలేదు, మధ్య మధ్యలో తినేస్తూనే ఉన్నారు. సో అందుకనే ఇలాగైనా చేసి డైరెక్ట్గా పిల్లలకి ఇచ్చేసేయచ్చు. కొద్దిగా స్పైస్ లెవెల్స్ తక్కువ వేస్తే పిల్లలకి సరిపోతాయి అన్నమాట. సో పెద్దవాళ్ళు చేసుకునేటప్పుడు కొద్దిగా కారపొడి ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. సో చూడండి మిగతా చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇలా బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి చికెన్ పీసెస్ అన్నీ ఇలా వేయించుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఈ ఆయిల్ అంతా వంపేసి కొద్దిగా ఆయిల్ పెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కాగిన తర్వాత సన్నగా తరుక్కున్న వెల్లుల్లిని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత కొద్ది కరివేపాకు వేసి ఆ వెల్లుల్లి అనేది లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకు ఇలా చికెన్ స్టార్టర్స్లో కానీ గోబీలో కానీ ఇలా వెల్లుల్లిని తీసుకొని తినడం ఇష్టం అండి. ఇలా ఫ్రై అయి ఉంటుంది కదా, స్పైసెస్ అన్నీ పట్టింటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూడండి ఇలా బాగా టాస్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి లైట్ గోల్డ్ కలర్ వచ్చేసాయి వెల్లుల్లి. సో అప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి జస్ట్ లైట్గా స్ప్రింకిల్ చేయండి. కారం పొడి, కొద్దిగా మిరియాల పొడి అండ్ కొద్దిగా సాల్ట్. ఆల్రెడీ మనం చికెన్లో మ్యారినేట్ చేసేటప్పుడే వేసాం కాబట్టి ఎక్కువ వేయకండి. జస్ట్ మనకి ఆ చట్పటా టేస్ట్ ఫ్లేవర్ అనేది మనకి పీసెస్కి పైన పట్టాలి అన్న ఉద్దేశంతో లైట్గా వేస్తున్నాను అనమాట. అండ్ ఆ వెల్లుల్లి రెబ్బలకి వాటికి కూడా ఈ స్పైసెస్ అన్నీ పడతాయి. కారం పొడి, ఉప్పు, మిరియాల పొడి అలా పడితేనే టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకనే జస్ట్ కొద్దిగా లైట్గా స్ప్రింకిల్ చేయండి. మరి ఎక్కువగా వేస్తే కారం ఉప్పు ఎక్కువైపోయి బాగుండదు అనమాట. జస్ట్ ఒక చిటికెడు వేసుకోండి, అన్నీ సరిపోతాయి. అంతే అండి. జస్ట్ ఒక 2 minutes fry చేసుకుంటే మన టేస్టీ అయిన చికెన్ 65 రెడీ. నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.